Srimani Kavana సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ నా కవిత మనమంతా. నేను అన్నది అబద్ధం, నాది అన్నది అనర్థం. స్వార్థమెప్పుడూ నాశనం, అహమెప్పుడూ అవివేకం. మానవ జీవన ప్రస్థానంలో మనం అన్నదే మహత్తరం. మానవతా బంధంతోనే మాన్యమౌను మానవ సంబంధం. అహమెప్పుడూ పతనం, ఐకమత్యమే విజయకేతనం. నేనన్నది సంకుచితత్వం, మనమన్నది మనోవికాసం. స్వార్థం విడనాడితే సఫలమగును మానవ జన్మం. సాటి మనిషికి సాయపడుతూ సాగిపోవడమే మనిషితనం. కలిసి ఉంటేనే కదా కలదు సౌఖ్యమంటారే. అందరం ఒకటైతే అందనిదేముంది? సాటివానికి సాయపడితే సాధించలేనిదేముంది? మనం మనం ఒకటైతే మన వల్ల కానిదేముంది? మానవత్వమే మనందరి ఆభరణమైతే మానవ జన్మకు మరో భాగ్యమేముంటుంది? నేను అన్న బూటకానికి, నాది అన్న నాటకానికి భరతవాక్యం పలికితే మన జన్మంతా మహోన్నతం. మనిషి మనిషిలో దైవాన్నే దర్శిస్తే ధన్యమవదా ప్రతి మానవ జీవితం. మానవత్వమేగా మానవాళికి మహాద్భుతమైన వరం. మనం మనం ఒక్కటంటే మాన్యమగును మానవ సంబంధం.